Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్లో ఈరోజు kulfi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎండాకాలం వచ్చిందనేటప్పటికి పిల్లలందరూ కూడా బయట బండి వంక, కుల్ఫీల వంక చూస్తూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాన్ స్టిక్ పాన్ తీసుకుంటున్నాను. నాన్ స్టిక్ పాన్ తీసుకొని హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. హాఫ్ కప్ షుగర్ వేసుకున్న తర్వాత దీంట్లో అసలు వాటర్ యాడ్ చేయకుండా మనం క్యారమిల్ తయారు చేసుకోవాలి. షుగర్ని అలా 2 నిమిషాలు ఉంచేస్తే బయటికి కరిగిపోయి క్యారమిల్ లాగా అయిపోద్ది. చూడండి, మనం 2 నిమిషాలు అలా వదిలేసిన వెంటనే షుగర్ అంతా కలర్ మారిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం పాలు యాడ్ చేసుకోవాలి. పంచదార అరకప్పు వేసుకున్నాం కదా, 2 కప్పులు పాలు తీసుకోండి. ముందు 1 కప్పు పాలు వేసుకొని 1 నిమిషం వాటిని మరగనిచ్చి అప్పుడు రెండో కప్పు వేసుకోవాలి. ఒకేసారి 2 కప్పులు పాలు ఒకేసారి వేసేయకండి. పంచదార కరిగిన దానిలో చల్లపాలు వేయడం వల్ల పంచదార గడ్డ కట్టేస్తుంది. అందువల్ల మనం 1 కప్పు కొంచెం పాలు వేడైన తర్వాత మరొక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పంచదార అంతా చూడండి, పాలు వేయగానే ఇలా గడ్డలాగా అయిపోద్ది కదా. ఒక 2 నిమిషాలు పాల్లో మరిగించినట్లయితే ఈ పంచదార అంతా కరిగిపోద్ది. పాలన్నీ కొంచెం మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం హాఫ్ కప్పు పాల పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి కొంచెం థిక్నెస్ వస్తుంది. ఎక్కువసేపు పాలు మరిగించే పని అస్సలు ఉండదు. పంచదార ఎందుకు క్యారమిల్ చేయించామంటే కలర్ చూడండి, మనకి kulfi కలర్ కనిపిస్తుంది. బ్రౌన్ కలర్లో ఉండడం వల్ల kulfi కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఈ కార్న్ఫ్లవర్లో వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూడండి, ఇలాగా పల్చగా ఉండేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మరుగుతున్న పాల్లో ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని వేసుకోండి. ఇలా కార్న్ఫ్లవర్ వాటర్ వేయడం వల్ల మనకి పాలు చాలా తిక్కుగా అయిపోతాయి. పాలు ఎక్కువసేపు మరిగించే పని ఉండదు. మామూలుగా అయితే ఈ పాల పౌడరు కార్న్ఫ్లవర్ వేయకపోతే 1 లీటర్ పాలని పావు లీటర్ వరకు మరిగించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇలా చేసుకున్నట్లయితే తిక్కుగా అయిపోద్ది. మనం ఎక్కువ పాలని వేసుకోని అవసరం లేదు. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం దగ్గరికి మరగనివ్వాలి. ఇలా చేయి పెట్టి చూస్తే మనకి గీతలా పడితే కన్సిస్టెన్సీ రెడీ అయిపోయినట్టే, మనకి కుల్ఫీకి రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు దీనిలో మనం ఇలాచీ 2 పౌడర్లా తయారు చేసుకొని వేసుకోండి. ఇలాచీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. చూడండి, చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇంకా తిక్కుగా అయిపోద్ది. ఇప్పుడు దీనిలో మనం పిస్తా, బాదం, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని దీనిలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఐస్ క్రీమ్ మౌల్డ్స్ తీసుకుంటున్నాను. ఈ మౌల్డ్స్లో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న బ్యాటర్ని దీనిలో వేసుకోండి. లేదు మన దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఏమీ లేదు అనుకున్న వాళ్ళు పేపర్ కప్స్ ఉంటాయి కదా, మనం టీ గ్లాసులు లాంటివి ప్లాస్టిక్ కానీ పేపర్తో తయారు చేసినవి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దానిలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం కవర్ చేయడానికి ఐస్ క్రీమ్ మౌల్డ్స్కి అయితే దానిపైన కప్స్ ఇస్తారు కదా, పేపర్ దానికి కప్స్ ఉండవు కాబట్టి అల్యూమినియం ఫాయిల్ తీసుకోండి. అల్యూమినియం ఫాయిల్ తీసుకొని దాన్ని కవర్ చేసేయండి. ఇలా రెండిటికి కవర్ చేసుకున్న తర్వాత పైన మనం హోల్ చేసుకోవాలి కదా, ఏదైనా చాక్ తీసుకొని దాంతో హోల్ చేసుకోవాలి. ఇలా రెండు కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హోల్ చేసుకుందాం. చాక్తో చిన్నగా హోల్ చేసుకొని దానిలో ఐస్ క్రీమ్ పుల్ల ఉంటుంది కదా, దాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మిడిల్లోనే ఉంటుంది, అటు ఇటు జరిగిపోకుండా. నెక్స్ట్ kulfi మౌల్డ్స్ ఉంటే అది తీసుకొని దానిలో మనం ఈ బ్యాటర్ని వేసుకొని దీన్ని కూడా బ్యాలెన్స్ ఉంటుంది కదా, ఏదైనా గ్లాస్ మీద పెట్టుకొని దీన్ని కూడా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోండి. ఇంకా పైనతో కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఐస్ క్రీమ్ పుల్ల పెట్టేయండి. ఇప్పుడు దీన్ని 10 నుంచి 12 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ కల్లా మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు దీన్ని 12 అవర్స్ తర్వాత చూడండి, మనకి kulfi రెడీ అయిపోయింది. పేపర్ కప్స్లో కూడా ఈజీగా తయారు చేసుకున్నాం. ఇంకా kulfi దానిలో ఇప్పుడు మనం వాటర్ తీసుకొని దానిలో ఒక 2 నిమిషాలు అటు ఇటు అనాలి, లేదంటే అలాగే తీసేస్తే మనకి kulfi రాదనమాట. ఇలాగ 1 మినిట్ వాటర్లో అన్న తర్వాత kulfi తీసినట్లయితే సాఫ్ట్గా వచ్చేస్తుంది. లేదంటే కనుక మనం గట్టిగా ప్రెజర్ పెట్టాల్సి వస్తుంది. ఇలాగైతే మనకి సింపుల్గా వచ్చేస్తుంది. ఇది ఒక గ్లాస్లో బ్యాలెన్స్ చేయండి. ఇప్పుడు మనం పేపర్ కప్లో ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటే kulfi మనకి ఎలా వచ్చిందో తెలుస్తుంది. అదే నార్మల్ది అయితే డైరెక్ట్గా తీసేయవచ్చు. ఇది పేపర్ది కాబట్టి మనం బయటికి లాక్కుండా ఇలాగా పేపర్ దాన్ని కట్ చేసుకొని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. వావ్, చూసారు కదా, మన kulfi రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సేమ్ బండి మీద కొన్న దానిలాగే టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటి ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఖర్చుతోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడల్లా ఇలా తయారు చేసి పెట్టినట్లయితే డ్రై ఫ్రూట్స్ కూడా వేయడం వల్ల ఇది వాళ్ళకి హెల్తీగానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.